శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కన్యా రాశి వారి యొక్క జీవితాన్ని మనం కనుక ఈ సమయంలో చూసుకుంటే కనుక ముఖ్యంగా వీరి జీవితాన్ని పూర్తిగా నాశనం చేసేది వీళ్ళే. అయితే కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి జీవితంలో ఎటువంటి సుఖాన్ని పొందుకోబోతున్నారు, అలాగే ఎలాంటి కష్టాలను వీరు అనుభవిస్తారు, అదేవిధంగా ఈ కన్యా రాశి వారి జీవితంలో వీరి జీవిత కాలంలో ఏ మహిళ వల్ల ఈ రాశివారు అశుభ ఫలితాలను పొందుతారు, అలాగే ఒక మహిళ వల్ల ఎటువంటి కష్ట నష్టాలను ఎదుర్కొంటారు, అదేవిధంగా వీరు ఎటువంటి వ్యక్తులకు ఈ సమయంలో దూరంగా ఉండాలి అనేటటువంటి విషయాలతో పాటుగా కన్యారాశి వారి జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను పొందుకోవడానికి వీరు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వివరాలకు వెళ్తే కన్యా రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఇక ప్రస్తుతం ఈ యొక్క రాశి బుధునితో శుక్రుడు యొక్క సంచారం అనేది కలయిక జరుగుతుంది. కాబట్టి ఈ కన్యా రాశి వారికి ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే కనుక వీరి జాతకం ప్రకారం వీరి జీవితంలో మంచి అద్భుతాలు జరగబోతూ ఉన్నాయి. ఇక కన్యా రాశి వారి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక వీరికి నాయకత్వపు లక్షణాలు చాలా అధికంగా ఉంటాయి. అదేవిధంగా కన్యారాశి వారు ఎప్పుడు కూడా మంచి మనసున్న వ్యక్తులు. అదేవిధంగా వీరి యాటిట్యూడ్ చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు ఎప్పుడు కూడా పనులను డిలే చేసే మనస్తత్వం అసలు కలవారు కాదు. వీరి యొక్క రాశాధిపతి బుధుడు ఏదైతే కమ్యూనికేషన్స్ అలాగే వ్యాపారాలకు కారకత్వం వహిస్తారో అదేవిధంగా ఈ కన్యారాశి వారు కూడా సౌమ్యంగా మంచి మనసుతో మంచి మాట తీరుతో వీరు వ్యవహరిస్తారు. అదేవిధంగా వీరు ఎప్పుడు కూడా వ్యాపారం చేయడంపైన ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ యొక్క కన్యారాశి వారు చూసుకుంటే కనుక ఈ రాశి వారు అందరితో చాలా కలివిడిగా కలిసిపోతారు. వీరికి ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ముఖ్యంగా క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. ఇక ఈ కన్యారాశి వారు ఎవరైనా సరే వీరిని భయపెట్టి వీరిని లొంగ తీసుకోవడం అనేది దాదాపు అసాధ్యమని చెప్పుకోవాలి. వీరిని మంచి మనసుతో, ప్రేమతో వీరిని కనుక వశం చేసుకోవచ్చు. లేదు మేము కమాండింగ్ చేస్తాము, మేము వీరిపైన ఆధిపత్యం చెలాయిస్తాము, వీరిని మా వశం చేసుకుంటాము, మా కింద బానిసలా చూస్తామంటే వీరు అసలు సహించరు. కన్యారాశి వారు వారికి యాటిట్యూడ్ ఎలా ఉంటుందంటే వీరికి ఎంత మంచి మనసు ఉంటుందో అంతే కఠినంగా కూడా వీరు వ్యవహరిస్తారు. ఇక కన్యారాశి వారు ఎప్పుడు కూడా ముఖ్యంగా తమ వ్యక్తిగత ప్రతిష్టలకు కూడా అధికమైన ప్రాధాన్యత ఇస్తారు. అంటే వీరు వీరి యొక్క వంశ ప్రతిష్టలకు, కుల గౌరవాలకు కూడా అధికంగా ప్రాముఖ్యతనిస్తారు. కానీ ఈ రాశివారు ఇతర కుల మత వర్గాలను మాత్రం అస్సలు ఎప్పుడూ కూడా ద్వేషించారు. ముఖ్యంగా ఈ యొక్క కన్యా రాశి వారు ఆర్థికపరమైన విషయాల్లో సమర్థులుగా పేరును గడిస్తారు. కన్యా రాశి వారు వీరు చేసిన ధర్మాలకు, మంచి పనులకు, పుణ్య కర్మలకు ప్రచారం అస్సలు చేసుకోరు.
అంటే ఎవరికైనా వీరు సహాయం చేసి మేము ఈ సాయం ఫలానా వాళ్ళకి చేశాము, మా వల్ల వాళ్ళు డెవలప్ అయ్యారు, మా వల్ల వాళ్ళు ఇప్పుడు బతుకుతున్నారని చెప్పేసి ఎప్పుడు కూడా వీరు పది మందికి చెప్పుకోరు. కాకపోతే వీరికి కఠినమైన స్వభావం కలవారన్న ముద్ర వీరిపైన పడుతూ ఉంటుంది. ఇక స్నేహితులు, సేవక వర్గం వీరి చేత ఆలస్యంగానైనా సరే పని చేయించుకోగలుగుతారు. ఇక ఈ యొక్క కన్యారాశి వారికి భాగస్వాములతో కలిగేటటువంటి విభేదాలు వీరి జీవితంలో మలుపు తీసుకువస్తాయి. ఈ రాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహసోపేతమైన నిర్ణయాలు చాలా బాగా కలిసి వస్తాయి. అలాగే అనుభవం లేకుండా చేసే వ్యాపారం వల్ల వీరికి నష్టాలు కూడా సంభవిస్తాయి. ఇక ఈ రాశి వారు అబద్ధాలు చెప్పడం అంటే వీరికి అస్సలు ఇష్టపడరు. సోమరితనం అంటే అయిష్టాన్ని చూపిస్తారు. కాకపోతే ఈ రాశి వారు తమ కోపాన్ని అదుపులో పెట్టుకుంటే కనుక వీరు వీరి జీవితంలో ఇంకా బాగా పైకి వస్తారు. ఇక ఈ కన్యా రాశి వారికి స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదం కానంత వరకే వీరి యొక్క ప్రతిష్టకు భంగం అనేది కలగదు. ఇక స్త్రీలకు సంతానం, సౌభాగ్యం, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా క్రమంగా అవన్నీ కూడా సమస్యపోతాయి. ఇక ఈ రాశి వారు తమ జ్యేష్ఠ సంతానం విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఈ యొక్క కన్యా రాశి వారు తమ జీవితంలో వినయం, ఓర్పు, సహనము, అలాగే లౌకిక జ్ఞానం అలవర్చుకున్న అపజయం అనేది వీరి చెంతకు అసలు దరి చేరదు. ఇక ఈ రాశి వారికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువ మొండితనం చూపిస్తారు. ఇక వీరు చేసేటటువంటి ప్రతి పని కూడా ఆ పని పూర్తయ్యేదాకా నిద్ర పట్టని మనస్తత్వం కలగవారై ఉంటారు. అంటే అనుకున్నది పని సాధించే వరకు వీరు నిద్ర ఉండదు. కాబట్టి వీరు సుఖంగా ఉండరు, ఎదుటి వారిని సుఖంగా ఉండనివ్వరు. ముఖ్యంగా ఈ కన్యా రాశి వారి జీవితాన్ని మనం చూసుకున్నట్లయితే వీరి జీవితం మొత్తం కూడా వీరి యొక్క నాశనాన్ని ఒక మహిళ అయితే కోరుకుంటూ ఉంటుంది. అటువంటి స్త్రీకి వీరు చాలా దూరంగా ఉండాలి. అంటే ఆ స్త్రీ మీ స్నేహితులు ఉండవచ్చు, మీ బంధువులు ఉండవచ్చు, లేదంటే మీ ఇరుగు పొరుగు వారిలో ఉండొచ్చు, లేదంటే మీరు చేసే ఉద్యోగం సహోద్యోగురాలుగా ఉండవచ్చు, లేదంటే మీరు చేసేటువంటి వ్యాపారంలో తోటి వ్యాపారస్తులుగా ఉండవచ్చు. అలాంటి స్త్రీతో మీరైతే ఖచ్చితంగా దూరంగా ఉండాలి. ఎందుకంటే ఆ స్త్రీ మీతో చాలా చనువుగా ఉంటారు, ఆమె మీతో చాలా ప్రేమగా మాట్లాడతారు. మీరు అనుకుంటారు ఈమె నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటు ఉంది, చాలా చక్కగా మాట్లాడుతుంది అని. మీరైతే మీ పర్సనల్ విషయాలు, ముఖ్యంగా మీరు మీ ఇంట్లో కూడా చెప్పలేనటువంటి మీ యొక్క పర్సనల్ విషయాలు, మీ బ్యాంక్ బ్యాలెన్స్ కానివ్వండి, మీకు వచ్చే ఆర్డర్స్ కానివ్వండి, లేదంటే మీరు రావాల్సిన డబ్బు విషయం కానివ్వండి, ఒకవేళ మీరు కనుక ఆ మహిళకు చెప్పినట్టు కనుక మీరైతే మీ గోతిని మీరే తవ్వుకున్నట్టు అవుతుంది. ఎందుకంటే మీరు చెప్పేటటువంటి మీ యొక్క పర్సనల్ విషయాల వల్ల ఆ మహిళ మిమ్మల్ని మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం చేయొచ్చు, లేదంటే మీకు చెడు చేసే ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి ఇటువంటి స్త్రీతో మీరైతే చాలా జాగ్రత్తగా దూరంగా ఉండండి. ఎందుకంటే మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు, ఆమె అంత చాలా ఫ్రెండ్లీగా ఉందని మీరు కనుక ఆమెకు మీ పర్సనల్ విషయాలు చెప్పారంటే మాత్రం మీరు గొయ్యి మీరు తవ్వుకున్నట్టు అవుతుంది. కాబట్టి ముఖ్యంగా కన్యారాశి వారు మాత్రం ఈ విషయంలో చాలా జాగ్రత్తలు వహించండి. మీరు ఎటువంటి స్త్రీ, ఆమె ఎంత గత పది సంవత్సరాల నుంచి మీకు పరిచయం ఉన్నా సరే ఆ స్త్రీ పరాయి స్త్రీయే. ముఖ్యంగా మీరు ఏ విషయం చెప్పాలన్నా కూడా మీ తల్లిదండ్రులతో చెప్పండి, లేదా మీ జీవిత భాగస్వామితో చెప్పండి. ఇలాంటి విషయాలు, ఇలాంటి పర్సనల్ విషయాలు అంటే బ్యాంక్ బ్యాలెన్స్ కానివ్వండి, మీకు వచ్చే ఆదాయం కానివ్వండి, మీకు వచ్చేటటువంటి మీకు ఉండేటటువంటి ఆస్తిపాస్తులు కానివ్వండి, లేదంటే మీకు రావాల్సిన ఇంక్రిమెంట్ కానివ్వండి, మీకు వచ్చే బిజినెస్లో వ్యాపారాల్లో లాభాలు కానివ్వండి, అవన్నీ కూడా మీ జీవిత భాగస్వామి చెప్పండి తప్ప ఎవరికి పడితే వారికి మీ స్నేహితులు కానివ్వండి, మీ బంధువులు కానివ్వండి, ఎవరైతే మంచిగా మాట్లాడతారో వాళ్ళకి అస్సలు చెప్పకండి. ముఖ్యంగా ఒక స్త్రీ అయితే మీ మీద పగబట్టింది, ఆమె మీ జీవితాన్ని నాశనం చేయాలని కోరుకుంటుంది. అటువంటి స్త్రీ ఎవరో మీకు బాగా తెలుసు. ఆమె వల్ల కూడా మీకు గతంలో కూడా మీకు కొన్ని చేదు అనుభవాలు ఎదురయ్యాయి. కాకపోతే మీకు మంచి మనస్తత్వం ఉంటుంది, మంచి యాటిట్యూడ్ ఉంటుంది. పోనీలే మన మంచే కదా, ఆమె ఎప్పటి నుంచో నాకు పరిచయం ఉంది అనే దూరంలో మీరు ఉంటారు. కాబట్టి ఇకనైనా మీరు జాగ్రత్త పడండి. మీకు వచ్చే మంచి అదృష్టం వల్ల ఇప్పుడైతే మీకు గ్రహాలు బాగా పనిచేస్తున్నాయి కాబట్టి మీకు మంచి టైం నడుస్తుంది. ఈ దసరా తర్వాత మీకు మంచి శుభగడులు ప్రారంభమయ్యి మీకు మంచి గుడ్ న్యూస్ కూడా వినబోతూ ఉన్నారు. కాబట్టి మీరు మాత్రం ఈ ఒక్క విషయంలో జాగ్రత్త జాగ్రత్తగా ఉండండి. ఏ స్త్రీకైతే మీరు మీ పర్సనల్ విషయాలు చెప్తారో ఆమె మిమ్మల్ని ముంచి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీ పర్సనల్ విషయాలు మీ భార్యకు చెప్పండి, మీ తల్లిదండ్రులకు చెప్పండి, అంతే తప్ప ఎవరికి పడితే వాళ్ళకి చెప్పకండి. ముఖ్యంగా స్త్రీలకు మాత్రం మీ పర్సనల్ విషయాలు అసలు చెప్పకండి. ఇక కన్యారాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళండి. స్వామివారికి ఒక చెంబుతో నీళ్ళతో అభిషేకం చేయండి. అదేవిధంగా శనివారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారి సింధూరాన్ని నుదుటను ధరించండి. అదేవిధంగా పేదలకు మీ స్తోమత బట్టి దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా మీరు చేసుకోవడం వల్ల మీ జన్మ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. మీరు మీ జీవితంలో మరింత స్థాయికి ఎత్తుకు ఎదుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.